Hi hello, welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాల్టి మన కథ Amruthavarsham part 5. Amruthavarsham part 1 to 4 విని ఇది వినండి, అర్థమవుతుంది. అమృతవర్షం రెయిన్ ఆఫ్ లవ్. ఇంకా కథలోకి వెళ్దామా? అమృత బర్త్డేకి ఒకరోజు ముందు అందరూ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. అమృత లేకుండా ఎలా చేయాలో ప్లాన్ చేస్తున్నారు. అమృతతో మాత్రం ఏం చేయట్లేదు అన్నట్లు చాలా నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు. నైట్ కేక్ కట్ చేయిద్దామని ప్లాన్ చేశారు. ఇంకా అక్కడ డెకరేషన్ నైట్ టైం కాబట్టి లైటింగ్ బలూన్స్ అండ్ LED లైట్స్తో ప్లాన్ చేసి దానికి కావాల్సిన షాపింగ్ అంతా వర్షిత్, మహేష్ చేసేశారు. కేక్ ఆర్డర్ చేయడం భరద్వాజ్, కార్తిక్కి అప్పగించారు. అమృతని మాత్రం డౌట్ రాకుండా ఎవరో ఒకళ్ళు ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. అమృత కూడా ఏవో ల్యాబ్ రికార్డ్స్ రాయాల్సి ఉండి పెద్దగా పట్టించుకోలేదు వాళ్ళు ఎందుకు కనపడట్లేదు అని. నైట్ వరకు కావాల్సినవి అన్నీ రెడీ చేసుకొని 11:30కి హాస్టల్ వెనుక ఉన్న గ్రౌండ్లో కలుద్దామని డిసైడ్ చేసుకొని డిన్నర్ త్వరగా చేసేసి డిస్పర్స్ అయిపోయారు. అలవాటు ప్రకారం 10 అయ్యేసరికి నిద్రలోకి జారుకున్నాడు భరద్వాజ్. ఒక పక్కన వర్షి చెప్తూనే ఉన్నాడు, రే ఈ ఒక్క రోజుకి పడుకోకుండా ఉండరా, అక్కడ బర్త్డే చేయాలి అమృతది అని. అయినా అవేం ఎక్కట్లేదు భరద్వాజ్కి. గంట కొట్టినట్లు 10 అవ్వగానే నిద్ర ముంచుకొస్తుంది. అలానే పడుకుండిపోయాడు. సర్లేరా 11:30కి కదా, అప్పుడు లేపుదాంలే అన్నాడు కార్తీక్. సరే, నువ్వు స్వప్న వాళ్ళకి మెసేజ్ పెట్టావా అన్నాడు వర్షిత్. నేనైతే నవ్యకు చెప్పాను, అది స్వప్నకు చెప్పిందో లేదో అన్నాడు కార్తీక్. సరేలే గ్రూపులో పింక్ చేద్దాం అన్నాడు వర్షిత్. అరే మర్చిపోయా, వార్డెన్ ఏమన్నడా అన్నాడు మహేష్. నిజమే కదా, ఏమైనా అంటే ఎలా, ఆయన పడుకుంటాడులే అప్పటికి అన్నాడు వర్షిత్. 11:30కి మేము వెళ్ళి అన్నీ రెడీ చేసి మెసేజ్ చేసి కాల్ చేస్తాం, మీరు వచ్చేయండి అని మెసేజ్ పెట్టారు గ్రూప్లో. ఓకే అని రిప్లై కొట్టారు నవ్య, స్వప్న. సరే మామ, మేము కూడా వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాం, మీరు వచ్చి పిలవండి వచ్చేస్తాం అని కార్తీక్, మహేష్ కూడా వెళ్ళిపోయారు. వర్షిత్కి మాత్రం నిద్ర పట్టకుండా అలానే మేల్కొని టైం ఎప్పుడవుతుందా అని చూస్తున్నాడు. 11:20 అయ్యేసరికి ఇంకా ఆగలేక భరద్వాజ్ దగ్గరికి వెళ్ళి, రే మామా లేవరా అన్నాడు వర్షిత్. ఏంటిరా అన్నాడు భరద్వాజ్ నిద్రమత్తుగా. అమ్ము బర్త్డే కదరా లే అన్నాడు వర్షిత్ ఎగ్జైటింగ్గా. అయితే నన్నెందుకు లేపుతున్నావురా, దానికి కాల్ చేసి విష్ చేయి అన్నాడు భరద్వాజ్. కాల్ కాదురా, మనం హాస్టల్ వెనక కేక్ కటింగ్ చేయిద్దామని ప్లాన్ చేశాం కదా, పదా అన్నాడు వర్షిత్. ఈ టైంలో వెళ్తే కాళ్ళు విరక్కొడతాడు వార్డెన్ అన్నాడు భరద్వాజ్. అబ్బా ఏం కాదు, ఆయన పడుకొని ఉంటాడు రారా అన్నాడు వర్షిత్. వీళ్ళిద్దరూ వెళ్ళి కార్తిక్, మహేష్ని కూడా లేపారు. నలుగురు కలిసి నెమ్మదిగా హుడీస్ వేసుకుని ఫేస్ కనపడకుండా కవర్ చేసుకుని అమృతని కలవడానికని స్టార్ట్ అయ్యారు.
రోజు ఈ టైంకి నిద్రపోయే వార్డెన్ ఇవాళ మాత్రం పడుకోకుండా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు కారిడార్లో. వీళ్ళ నలుగురు వాల్ వెనక నుంచొని ఏం చేయాలో అర్థం కాక ఆయన లోపలికి వెళ్తే బాగుండు అని చూస్తున్నారు. అబ్బా వీడేంట్రా గుంట నక్కలా ఇలా తిరుగుతున్నాడు అన్నాడు కార్తిక్. ఐడియా అని చెప్పి భరద్వాజ్ వాళ్ళ చెవిలో గుసగుసగా ఏదో చెప్పాడు. సూపర్ మామా అని అందరూ హైఫై ఇచ్చుకున్నారు సౌండ్ రాకుండా. మీలో మీరు ఇక్కడే ఉండండి, నేను సైగ చేసినప్పుడు వెళ్ళండి అని చెప్పాడు భరద్వాజ్. ముందు భరద్వాజ్ గోడ వెనక నుండి ముందుకు వచ్చి వార్డెన్ వైపు నడుచుకుంటూ వెళ్ళాడు. వర్షిత్ వాళ్ళు గోడ వెనక నుండి అలానే చూస్తూ ఉన్నారు భరద్వాజ్ సైగ చేస్తే వెళ్దామని. భరద్వాజ్ వెళ్ళి సార్ సార్ అన్నాడు కంగారుగా. ఏమైంది భరద్వాజ్, ఎందుకలా కంగారుగా ఉన్నావు అన్నాడు ఆయన. అక్కడ ఎవరో సిగరెట్ కాలుస్తున్నారు సార్, తెగ పొగొచ్చేస్తోంది అన్నాడు భరద్వాజ్. ఎక్కడా అన్నాడు ఆయన ఊగిపోతూ కోపంగా. పైన సార్, 5th ఫ్లోర్లో అన్నాడు భరద్వాజ్. అవునా, పద వెళ్ళి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం అన్నాడు వార్డెన్. అబ్బా ఈయనొక్కడే వెళ్తాడు అనుకుంటే నన్ను రమ్మన్నాడే అనుకుని సరే పదండి చూపిస్తా అని వర్షిత్ వాళ్ళకి ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని సైగ చేసి వార్డెన్తో కలిసి స్టార్ట్ అయ్యాడు. ఇద్దరూ లిఫ్ట్లో పైకి వెళ్ళాక లిఫ్ట్ ఆఫ్ చేసి వర్షిత్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఎక్కడ భరద్వాజ్ నువ్వు చెప్పిన పొగ, ఇక్కడేం స్మెల్ కూడా రావట్లేదు అన్నాడు వార్డెన్. అదే సార్ చూస్తున్నా, ఇందాకే మేబీ పైన ఫ్లోర్ నుండి అనుకుంటా అని నెక్స్ట్ ఫ్లోర్కి తీసుకొని వెళ్ళాడు భరద్వాజ్. అక్కడ కూడా లేకపోతే ఇంకో ఫ్లోర్ ఇంకో ఫ్లోర్ అని టెర్రస్ పైకి తీసుకొని వెళ్ళేసరికి రొప్పుతూ ఇన్ని ఫ్లోర్లు ఎక్కించో పొగేదయ్యా అన్నాడు వార్డెన్ నీరసంగా. మేబీ గర్ల్స్ హాస్టల్ నుండేమో సార్ అన్నాడు భరద్వాజ్ అమాయకంగా మొహం పెట్టి. వామ్మో అమ్మాయిలు కూడా ఇలా తయారయ్యారా అని వాళ్ళ హాస్టల్ వైపు చూసి రేపు లేడీ వార్డెన్కి కంప్లైంట్ చేస్తా, ఆవిడ స్ట్రిక్ట్గా లేకపోవటం వల్లే మీలాంటి మంచి కుర్రాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు అని చెప్పి ఆవిడకి చెప్తాను అన్నాడు వార్డెన్. షూర్ సార్ అన్నాడు భరద్వాజ్. సరే పదయ్యా లేట్ అయింది పడుకుందాం అని లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాడు వార్డెన్. ఇదేంటి లిఫ్ట్ పని చేయట్లేదు అన్నాడు. అంటే టైం దాటిపోయింది కదా, వాచ్మెన్ ఆఫ్ చేసి ఉంటాడు అన్నాడు భరద్వాజ్. అవునా, అసలు ఇక్కడ వరకు ఎలా వచ్చాం అన్నాడు వార్డెన్. 5th floor వరకు లిఫ్ట్లో వచ్చాం సార్, అక్కడి నుండి ఒక్కో ఫ్లోర్ చెక్ చేసుకుంటూ ఇలా వచ్చేసాం అన్నాడు భరద్వాజ్. దేవుడా ఇప్పుడు నా వల్ల కాదు ఇన్ని ఫ్లోర్లు దిగడం అన్నాడు వార్డెన్. సార్ మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి లిఫ్ట్ ఆన్ చేస్తా అన్నాడు. Thanks బాబు అనగానే ఫాస్ట్గా వెళ్ళి లిఫ్ట్ ఆన్ చేసేసి ఆయన దిగి వచ్చేలోపు అక్కడి నుండి బయటపడ్డాడు. పైనుండి కిందకు వచ్చిన వార్డెన్ భరద్వాజ్ కోసం చూసుకొని ఏమైపోయాడు అనుకొని వెళ్ళిపోయి ఉంటాడులే, లేట్ అయిందిగా పాపం పడుకుంటాడు, నేను కూడా పడుకుంటా అనుకొని ఆవలిస్తూ వెళ్ళి ఆయన రూమ్లో పడుకున్నాడు. భరద్వాజ్ వెళ్ళేలోపు వర్షిత్, మహేష్, కార్తిక్ గ్రౌండ్లో హ్యాపీ బర్త్డే అని ఎల్ఈడి లైట్స్తో అరేంజ్ చేసి డిఫరెంట్ కలర్స్తో లైటింగ్ బెలూన్స్తో అరేంజ్ చేసి కేక్ అక్కడ ఉన్న బెంచ్ పైన పెట్టి 18 అని క్యాండిల్ పెట్టి ఉంచారు. మహేష్ స్వప్న వాళ్ళకి కాల్ చేసి అమృతని తీసుకొని రమ్మని చెప్పేసరికి అమృత కళ్ళు క్లోజ్ చేసి తీసుకొని జాగ్రత్తగా గ్రౌండ్లోకి వెళ్తున్నారు స్వప్న, నవ్య. అప్ప ఎక్కడికి వెళ్తున్నామే చెప్పండి అని గింజుకుంటోంది అమృత. వచ్చేసాం వచ్చేసాం అంటూ దారి పొడవునా చెప్తూ గ్రౌండ్లోకి తీసుకెళ్లారు స్వప్న, నవ్య. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడగానే ఆ లైటింగ్ డెకరేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ లైట్స్ వెలుగులో అమృత మొహం కళకళలాడుతోంది. ఆ సూపర్ వర్షిత్, ఎంత బాగా డెకరేట్ చేశారు, ఇంత బ్యూటిఫుల్ అసలు నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదు, it's so beautiful అంది అమృత అలానే రెప్పవేయకుండా చూస్తూ. వర్షి టైం చూసి ఇంకా 2 మినిట్సే ఉంది, భరద్వాజ్ ఏడి అన్నాడు. అవును ఏడి గుర్రుపెట్టి నిద్రపోతున్నాడా అంది అమృత. లేదు, వార్డెన్కి మస్కా కొట్టడానికి వెళ్ళాడు. అవును మీ వార్డెన్ ఎలా పంపింది అన్నాడు కార్తీక్. ఆవిడ 9కే పడుకుంటుంది అంది స్వప్న. ఓ లక్కీ ఫెలోస్ అని భరద్వాజ్ ఏడి అంటూ చూస్తున్నాడు వర్షిత్. సరే మామ వాడు వస్తాడులే, ఈలోపు 12 అవుతోందిగా, కేక్ కట్ చేయిద్దాం అన్నాడు మహేష్. అందరూ కేక్ చుట్టూ నుంచుని క్యాండిల్ వెలిగించి భరద్వాజ్ కోసం చూస్తూ ఉన్నారు. అంతలో భరద్వాజ్ పరిగెత్తుకుంటూ వచ్చి రొప్పుతూ సారీ సారీ లేట్ అయింది అంటూ హ్యాపీ బర్త్డే అమృత అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇంకా 12 కాలేదురా అని మహేష్ వాచ్ వైపు చూసేసరికి కరెక్ట్గా 12 అయింది. అందరూ ఒకటేసారి హ్యాపీ బర్త్డే అని అరిచారు. అమృత అందరికీ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ thank you అని అరిచింది. క్యాండిల్ బ్లో చేసి కేక్ కట్ చేసింది. ఎవరికి పెట్టాలి అని అందరి మొహాల్లో లైన్లో చూస్తోంది తిప్పి తిప్పి. పెట్టేది ఏమైనా ఉందా, లేకపోతే అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు కోడిని వేలాడదీసి అదే చికెన్ అనుకొని తినమన్నట్లు నువ్వు ఆ కేక్ని పట్టుకొని ఉంటే మేము అది చూసి తింటున్నట్లు ఫీల్ అవ్వాలా అన్నాడు భరద్వాజ్. నిన్ను అంటూ కేక్ పీస్తో వెంటపడింది అమృత. అప్పటికే పరుగు తీశాడు భరద్వాజ్. భరద్వాజ్ గ్రౌండ్ అంతా పరిగెడుతున్నాడు, అమృత తన వెనక పరిగెడుతుంది. సడన్గా ఏదో అడ్డు వచ్చి ఆగాడు భరద్వాజ్. అమ్మ దొరికావని వెళ్ళి భరద్వాజ్ని అమృత కొట్టేలోపు అమృత చేయి పట్టుకొని తన చేతిలో ఉన్న కేక్ని నోటితో బైట్ చేసి ఇంకో చేత్తో మిగతా హాఫ్ తీసుకొని అమృత నోట్లో పెట్టి హ్యాపీ బర్త్డే అమృత అన్నాడు. Thank you అని నోట్లో ఫుల్గా కేక్ పెట్టుకొని ఇడియట్ అంది అమృత.
ఇవాళ నీకు ఫుల్ రైట్స్, ఏమైనా తిట్టుకో అన్నాడు భరద్వాజ్. ఈలోపు కేక్ తీసుకొని వీళ్ళ దగ్గరకు వచ్చారు మిగతా గ్యాంగ్ అంతా. హ్యాపీ బర్త్డే అమ్ము అంటూ కేక్ మొత్తం అమృత మొహం మీద పూశాడు వర్షిత్. అబ్బా ఏంటి వర్షిత్ ఇది అంది అమృత ఏడుపు మొహం పెట్టి. చాక్లెట్ ఫేషియల్ అమ్ము, రే నువ్వు ఇంకా క్యూట్గా ఉండాలిగా అన్నాడు వర్షిత్. అంతలో స్వప్న నవ్య వచ్చి హ్యాపీ బర్త్డే అమ్ము అంటూ గట్టిగా హగ్ చేసుకున్నారు. కార్తిక్ మహేష్ కూడా వచ్చి అమృత ఫేస్ నిండా కేక్ రాసి హ్యాపీ బర్త్డే అని విష్ చేశారు. అందరూ కలిసి సరదాగా కాసేపు సెల్ఫీస్ దిగి ఎవరి హాస్టల్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే అమృత మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళేసి వచ్చింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్న అమ్మమ్మ తాతయ్య నానమ్మ అందరితో మాట్లాడి ఇంకా ఆదమర్చి నిద్రపోతున్న స్వప్న నవ్యను నిద్ర లేపుతుంది. అబ్బా అప్పుడే లేపుతావేంటే అంది స్వప్న. టైం 9 అయింది అంది అమృత. పర్లేదులే హాలిడేనేగా అంది నవ్య. ఏంటి పర్లేదు లేవండి అంది అమృత. ఇద్దరు కళ్ళు నులుముతూ లేచి అమృతను చూసి అబ్బా ఎంత క్యూట్గా ఉన్నావు, అప్పుడే లేచి రెడీ అయ్యావా అంది స్వప్న. అలవాటు, పొద్దున్నే లేచి టెంపుల్కి వెళ్ళడం బర్త్డే రోజు, అందుకే వెళ్ళాను అంది అమృత. అయ్యో ఒక్కదానివే వెళ్ళావా, మేము వచ్చేవాళ్ళం కదా లేపితే అంది స్వప్న. ఒక్కదాన్నే కాదులే వర్షిత్ వచ్చాడు అంది అమృత. అబ్బో ఏంటి పొద్దున్నే నీకోసం లేచి టెంపుల్కి వచ్చాడా, ఏంటి మ్యాటర్ పాప, బర్త్డే కేకులు డెకరేషన్లు ఏడిస్తే ఓదార్చటాలు ఎమోషనల్ అయితే కితకితలు పెట్టడం ఏంటి మ్యాటర్ అంది స్వప్న ఐబ్రోస్ ఎగరేస్తూ. అబ్బా ఆపండే, ఏం లేదు, తను నాకు మంచి ఫ్రెండ్, నేను తనకి మంచి ఫ్రెండ్, మీరెలానో తను కూడా అంతే అంది అమృత. అంతేనా అంటూ సాగదీసింది నవ్య. చూద్దాంగా నైట్ బర్త్డే పార్టీలో వర్షిత్ ఏం గిఫ్ట్ ఇస్తాడో చూసి దాన్ని బట్టి డిసైడ్ చేస్తా అంది స్వప్న. ఎలా అంది అమృత. అబ్బాయిలు అమ్మాయిలు లవ్ చేస్తుంటే ఇంప్రెస్ చేయడానికి కొన్ని సింబాలిక్గా ఇస్తూ ఉంటారులే అంది స్వప్న. ఏంటవి అంది అమృత అమాయకంగా. నైట్ చెప్తా అంది స్వప్న. అయినా నీకెలా తెలుసు అంది నవ్య. అక్కడ ఇక్కడ చదివి తెలుసుకున్నాలే అంది స్వప్న. అంతేనా లేక మాకు తెలియకుండా ఎవరైనా అంటూ నవ్య సాగదీస్తుంటే తల మీద ఒకటి పీకి నీ అంత టాలెంట్ నాకు లేదులే అంది స్వప్న. నాకా, నేనేం చేశా అంది నవ్య కంగారుగా. కార్తీక్ గారిని లవ్ చేస్తున్నావు అని నాకు తెలియదు అనుకుంటున్నావా అంది స్వప్న. ఏంటి మీ ఇద్దరు లవ్లో ఉన్నారా అని షాక్లో అడిగింది అమృత. ఇద్దరం కాదులే, వాడు లవ్ చేస్తున్నాడో లేదో తెలీదు, నాకు చెప్పలేదు అంది నవ్య. నీకెలా తెలుసు దీనికి కార్తీక్ ఇష్టమని అంది అమృత ఆశ్చర్యంగా. అలా తెలిసిపోతుందిలే, వాడు ఎదురుగా ఉన్నప్పుడు దీని కళ్ళల్లో ఆనందం చూడలేదా ఎప్పుడు? వాడు మొన్న మా నవ్య అనగానే తెగ బ్లష్ అయిపోయిందిలే.
అప్పుడే అర్థమైపోయింది అంది స్వప్న. అబ్బా ఆపవే అంటూ మళ్ళీ బ్లష్ అవుతోంది నవ్య. ఏంటే ఇలా సిగ్గుపడుతున్నావు అంది అమృత. ఏమో తెలీదు, కానీ వాడి గురించి తలుచుకున్నప్పుడల్లా ఇలా నాకు తెలియకుండానే నా ఫేస్లో స్మైల్ వచ్చేస్తోంది. వెంటనే వాడిని చూడాలనిపిస్తుంది అంది నవ్య. నవ్య, వాడిని నిజంగా లవ్ చేస్తున్నావా అంది అమృత. అవును, చెప్పాలి వాడికి అంది నవ్య నవ్వుకుంటూ. ఇవాళ చెప్పే నా బర్త్డే పార్టీలో అంది అమృత. అని తల ఊపింది నవ్య. అమృత అందరికీ ఈవినింగ్ పార్టీకి ఎక్కడికి వెళ్ళాలో వెన్యూ అండ్ టైం మెసేజ్ చేసింది. అందరూ అమృత మెసేజ్ చేసిన టైంకి తను చెప్పిన రెస్టారెంట్కి రీచ్ అయ్యారు. రెస్టారెంట్లో బర్త్డే అని చెప్పి కాంప్లిమెంటరీ కేక్ తీసుకుని కట్ చేయించారు మళ్ళీ. ఏంటి అమృత, బర్త్డే రోజు కూడా ఇంత సింపుల్గా రెడీ అయ్యావు అన్నాడు కార్తీక్. సింపుల్గా ఉన్నా క్యూట్గా ఉంటుందిరా అమ్ము అన్నాడు వర్షిత్. స్వప్న అమృత వైపు చూసి ఐబ్రోస్ ఎగరేసింది, చూసావా అన్నట్లు. అమృత కళ్ళతోనే ఆపు అని చెప్పింది స్వప్నకి. ఫుడ్ ఆర్డర్ చేశారు అందరూ. ఫుడ్ వచ్చే గ్యాప్లో స్వప్న, నవ్య అమృత కోసం కొన్న ఒక టాప్ అండ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు గిఫ్ట్గా. కార్తీక్, మహేష్ టెడ్డీ బేర్ ఇచ్చారు. వర్షిత్ అమ్ముకి ఇష్టమైన రైటర్ సుధామూర్తి బుక్స్ కలెక్షన్ మొత్తం ప్యాక్ చేయించి ఇచ్చాడు. భరద్వాజ్ మాత్రం అటు ఇటు చూస్తున్నాడు. ఏది అంది అమృత. ఏంటి అన్నాడు భరద్వాజ్. గిఫ్ట్ ఏది అంది. ఏంటి గిఫ్ట్? మ్యాండేటరీ అని లేదు కదా తమరు పంపిన ఇన్వైట్లో అన్నాడు భరద్వాజ్. అయితే తీసుకుని రావా అంది అమృత. అబ్బా, ఈ తింగరది ఎక్కడ దొరికిందిరా మన బ్యాచ్లో, ఇప్పుడేంటి నీకు గిఫ్ట్ కావాలి అంతేనా అన్నాడు భరద్వాజ్. అవును, అందరూ ఇచ్చారు కదా, నువ్వెందుకు ఇవ్వవు అంది అమృత. సర్లే ఏడవకు అని అటు ఇటు చూసి సడన్గా తన పాకెట్లో పెన్ ఉంటే అది చూసి అది తీసిస్తూ, జాగ్రత్తగా వాడుకో, ఈ పెన్ చాలా వాల్యుబుల్ అండ్ చాలా చాలా ప్రెషియస్ నాకు, అండ్ నీకు చాలా అవసరం. పోయింది అని ఎప్పుడైనా చెప్పావా నా చేతిలో అయిపోతావు అన్నాడు భరద్వాజ్. ఏ ఇదేమైనా 3 ఇడియట్స్లో అమీర్ ఖాన్కి ఇస్తాడు కదా వాళ్ళ ప్రిన్సిపల్, అలా స్పేస్లో కూడా పనిచేసే పెన్నా అంటుంది అమృత ఏటకారంగా. కాదు, మా అమ్మ నన్ను అప్రిషియేట్ చేస్తూ ఇచ్చింది అన్నాడు భరద్వాజ్. హే సారీ తీసుకో, సరదాగా అన్నాను అంది అమృత. పర్లేదు నీ దగ్గర ఉంచు, నీకు చాలా అవసరం, నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది అన్నాడు భరద్వాజ్. వద్దులే ఉంచుకో, కావాలంటే రేపు నీతోనే ఇంకోటి కొనిపెట్టుకుంటా అంది అమృత. తీసుకోమన్నానా అన్నాడు భరద్వాజ్. అమృత తీసుకొని thanks అని చెప్తూ, తెలుసా మా నాన్న ఇప్పటి వరకు నా ఎవ్రీ బర్త్డేకి పెన్ ఇచ్చేవాళ్ళు, ఇవాళ చాలా మిస్ అయ్యాను మా డాడీని, నేను హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఇస్తా అన్నారు, but you are Unexpected gift means a lot, thank you అంది అమృత. మళ్ళీ ఎమోషనల్ అవ్వకు తల్లి, కానీ పోతే మాత్రం అయిపోతావు చెప్తున్నా అన్నాడు. సరే సరే జాగ్రత్తగా ఉంచుకుంటా అంది అమృత. అందరూ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ తినేసి హాస్టల్స్కి వెళ్ళిపోయారు. అలా డేస్ పాస్ అవుతూ ఇంటర్ కాలేజ్ స్పోర్ట్స్ ఫెస్ట్ అవుతోంది అని అనౌన్స్ చేశారు. స్పోర్ట్స్ పీటీ సార్ అన్ని క్లాస్ రూమ్స్కి వెళ్ళి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో సర్క్యులర్ పంపారు. స్పోర్ట్స్ సెలెక్షన్లో ఎవరెవరు ఉన్నారబ్బా, ఇప్పుడు ఎవరెవరు వెళ్తారు, అసలు ఎక్కడికి వెళ్తారు, నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. Promo for next update. ఏంటమ్ము అన్నీ ప్యాక్ చేసుకున్నావా అన్నాడు వర్షిత్. చేస్తున్నా, ఇంకా టైం ఉంది కదా వర్షిత్, నువ్వు ప్యాక్ చేసుకున్నావా అంది అమృత. నాదేముందిలే, అమ్మాయిలకైతే చాలా ఉంటాయి పెట్టుకోవడానికి అన్నాడు వర్షిత్. కానీ అందరం బ్యాచ్ ఎందులో ఒక దానిలో సెలెక్ట్ అయితే బాగుండేది కదా అంది అమృత. అవును, ఒక ట్రిప్లా ఉండేది సరదాగా అన్నాడు వర్షిత్. ఇక్కడితో ఈ పార్ట్ కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Sumasri talks. Thank you. Bye bye.